హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ragi sangati అండి. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ragi sangati చేసుకొని వారానికి ఒక్కసారైనా తిన్నామంటే చాలా బలమండి. సో ఈ చికెన్ కర్రీ మటన్ కర్రీతో ఈ సంగటి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనము రాయలసీమ స్పెషల్ రాగి సంగటిని ఈరోజు చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు వరకు రైస్ని తీసుకోవాలండి. రేషన్ రైస్ తీసుకోండి. ఈ సంగటిలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడ రెగ్యులర్గా వాడుకునే సోనా మసూరి రైస్ని తీసుకున్నాను అనమాట. మీరు మీ దగ్గర కనుక రేషన్ బియ్యం ఉంటే తీసుకుంటే సంగటి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అండి. సో ఇలా తీసుకున్న ఒక గ్లాసు రైస్ని నానబెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెని పెట్టేసుకోండి. ఎందుకంటే సంగటి అడుగు మాడిపోతుందనమాట. మనం ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోండి. ఏ గ్లాస్తో మీరు రైస్ తీసుకుంటే ఆ గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ని వేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకున్న ఆ రైస్ని కూడా వేసుకోండి. ఇలా ఈ విధంగా రైస్ని వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత రైస్ ఇక్కడ ఉడుకుతుంది చూడండి. రైస్ అనేది బాగా ఉడికిపోవాలి. నేను చేత్తో ఒకసారి తీసి చూపిస్తా చూసారా. ఈ విధంగా రైస్ అనేది మనం చేత్తో పట్టుకునేట్లా ప్రెస్ చేస్తే బాగా నలిగిపోయేటట్టు ఉండాలి. ఇలా మెత్తగా సాఫ్ట్గా రైసు ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వరకు నేను రాగి పిండిని తీసుకుంటున్నాను. మీరు కొంచెం రైస్ ఎక్కువ కావాలి, పిండి తక్కువ కావాలి అనుకునేటప్పుడు హాఫ్ గ్లాస్ వరకు తీసుకోండి. సో ఇలా పిండి మొత్తం ఒకే దగ్గర వేసేయాలండి. ఇలా వేసిన తర్వాత మూతను పెట్టేసుకోవాలి. మూతను పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉంచేయాలి. ఎటు కదపకూడదు, గరిటెతో తిప్పకూడదు. సో అలా హాఫ్ అన్ అవర్ ఉంచేసిన తర్వాత పిండి బాగా మగ్గుతుందన్నమాట. సో మనం ఫస్ట్ సాల్ట్ వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఈ రాగిపిండి వేసుకొని కలుపుకోలేదు కదా, ఇంకోసారి గరిటెతో ఈ విధంగా బాగా కలిసేటట్టు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మీకు స్టవ్ పైన కలుపుకోవటానికి వీలుగా లేదు అనుకుంటే కిందకి దించేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా గరిటెతో మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఇలా ఉడికించేటప్పుడే సంగటి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తం బాగా కలిసిపోయింది. ఇంకా కలిసిన తర్వాత కూడా మూతను పెట్టేసి ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచాలి. మరీ ఎక్కువ టైం వద్దు, అడుగైతే మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉంచుకున్న తర్వాత కిందకి దించేసుకొని చేతికి వెన్న పూసని రాసుకొని ఇలా రాగి ముద్దల్ని చుట్టేసుకోవాలి. ఈ రాగి ముద్దల్ని ఈ విధంగా చుట్టారంటే చాలా బాగుంటుంది. అచ్చం రాయలసీమ వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారండి. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. సో ఈ విధంగా ఇలా ముద్దల్ని చేసేసుకుని పెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ 3 ముద్దల్ని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకొంచెం సంగటి కూడా ఉన్నది, అది తర్వాత అందులో బెల్లం కలిపేసి పిల్లలకైతే పెట్టాను. పిల్లలు ఈ విధంగా తినకపోతే కొంచెం మిగిలిన సంగటిలోకి బెల్లం కలిపి పెట్టారంటే చాలా టేస్టీగా చాలా ఈజీగా కూడా వాళ్ళు తింటారనమాట. సో ఇదండి ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ ragi sangati అనమాట. చూసారు కదా ఎలా చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.